Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ నమస్కారం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్పై రోజు ఒక అంశంపై మీకు వీడియో రూపంలో క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఒకవేళ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు మెసేజ్ ద్వారా తెలియజేసి దానికి సంబంధించిన వీడియోస్ తయారు చేసి కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి జనరల్ వాట్సాప్ గ్రూప్లో, కేఆర్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఉన్న నా ఫోన్ నెంబర్కు జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి. తప్పకుండా గ్రూప్ లింక్ షేర్ చేసి మీకు ఆ గ్రూప్లో చేర్చే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. దాదాపు ఒక 10 వాట్సాప్ గ్రూపుల ద్వారా మనం సహాయం చేయడం జరుగుతుంది, అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఈరోజు చాలామంది JEE రిజిస్ట్రేషన్ ప్రారంభమైంది. మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా నోటిఫికేషన్స్ మనకు వస్తూ ఉన్నాయి. చాలా వరకు ఒక 5-6 మెయిన్ యూనివర్సిటీస్ కూడా మనకు షెడ్యూల్స్ రిలీజ్ చేయడం జరిగింది. దాని ప్రధానంగా స్టేట్ తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, లేదా మరో టాప్ యూనివర్సిటీ అయిన ఆల్ ఇండియా వారీగా విఐటికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు రావడం జరిగింది. తర్వాత ఎస్ఆర్ఎం సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. మరి అదే కాకుండా అమృతాకు సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మణిపాల్ యూనివర్సిటీకి సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇలాంటి ప్రైవేట్ యూనివర్సిటీస్ అప్లై చేయడం మంచిదేనా సార్? తప్పకుండా ఈ ప్రైవేట్ యూనివర్సిటీ అప్లై చేయాలని చాలామంది పేరెంట్స్ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ క్లారిటీ ఏంటంటే, మీ పిల్లలు JEEలో మంచి పెర్ఫార్మెన్స్ అంటే దాదాపు 97, 98 ఎబో పర్సెంటేజ్ కనుక మీ పిల్లలు సంపాదించగలిగితే దాదాపు మీరు కేవలం BITSAT, triple IT Hyderabad, triple IT Bengaluru లాంటివి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలు ఏవి అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మరి చాలామందికి JEEలో రాకపోతే ఎంసెట్లో మంచి ర్యాంక్ రావచ్చు. ఎంసెట్లో 10,000 లోపు ర్యాంక్ వస్తే మీకు డెఫినెట్గా పూర్తిగా 100% ఫీజు రియంబర్స్మెంట్తో మీరు ఎంసెట్ కౌన్సిలింగ్లో సీట్ వస్తుంది. అందులోనూ కూడా టాప్ కాలేజీలో సీట్ వస్తుంది కాబట్టి మీకు పెద్దగా టెన్షన్ ఉండదు. మరి ఎబో ర్యాంక్ ఎంసెట్లో రావడం కానీ JEE మెయిన్స్లో పర్సంటేజ్ సరిగా రాకపోయిన వాళ్ళకు తప్పనిసరిగా బ్యాకప్ కోసం ఇక్కడ టాప్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ apply చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది పిల్లలు, మనం ఎప్పుడూ చెప్తూ ఉన్నాం, మ్యాక్సిమం మనం చెప్పిన వాటిని పాటించిన వాళ్ళకు ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ ఎంసెట్ రాక, అక్కడ JEEలో మంచి స్కోర్ రాక, ప్రైవేట్ యూనివర్సిటీస్ అప్లై చేయక చాలామంది కూడా ఎక్కడ ఆప్షన్ ఉండదు వాళ్ళకప్పుడు తప్పనిసరిగా మేనేజ్మెంటు 20-20 లక్షలు వెళ్ళి మేనేజ్మెంట్ సీట్ కొనుక్కోవాల్సిందే. మరి అలాంటి అవకాశం మనం తెచ్చుకోకుండా ఈ అవేవో అప్లై చేసే యూనివర్సిటీస్, టాప్ యూనివర్సిటీస్ కనుక మనం అప్లై చేస్తే మన మెరిట్ని బట్టి కూడా ఫీజు రిబేట్ ఉంటుంది కాబట్టి ఈ అవకాశం కూడా మనకు దొరుకుతుంది. మళ్ళీ ఫీజు విషయంలో మీకు ఏమైనా ఇబ్బంది అయితే బ్యాంక్ లోన్స్ కూడా తీసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మనకు దాదాపు ఇప్పుడు విఐటి కానీ, మణిపాల్ కానీ, లేదా ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ ఇవి ఆల్మోస్ట్ ఒక ఎన్ఐటి స్థాయిలో ఉన్న ప్రైవేటు యూనివర్సిటీస్ అనుకోవచ్చు మనం. కాబట్టి అప్లై చేసుకొని బ్యాకప్ కోసం అప్లై చేసుకుంటే చాలా మంచిది. మరి ఒకవేళ మీరు సెషన్ 1 తర్వాత డేట్స్ కూడా ఉన్నాయి. మరి ఫేజ్ 1 కొన్నిటైతే ఫేజ్ 1 ఫేజ్ 2 ఉంటాయి. విఐటి లాంటి వారికి ఒకేసారి నోటిఫికేషన్ ఉంటుంది. అది డేట్ కూడా మనకు చాలా టైం ఉంది, మార్చ్ 31 వరకు ఉంది. మరి మిగతా వాటికి కూడా ఒకవేళ ఫేజ్ 1 ఫేజ్ 2 ఉన్నట్లయితే ఇప్పుడు పిల్లలు డిస్టర్బ్ అవుతారు అనుకుంటే తర్వాత ఫేజ్ 2 వరకైనా అప్లై చేయండి. మీరు JEE mains session 1 results మనకు ఫిబ్రవరి 12న రాబోతున్నాయి. JEE mains session 1లో మీ యొక్క పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. కానీ మొత్తం మీద బ్యాకప్ కోసం కనీసం ఒక మనం అన్ని టాప్ యూనివర్సిటీసే ఇస్తున్నాం. ఈ JEE mains and advance ఎంసెట్తో పాటు తప్పకుండా విఐటి కానీ, అమృత కానీ, లేదా ఎస్ఆర్ఎం కానీ, మణిపాల్ కానీ, త్రిబెట్ హైదరాబాద్ కానీ, బిట్సాట్ కానీ, మీకు ఇష్టం ఉంటే శివనాడార్ కానీ, ఇట్లాంటి కొన్ని టాప్ యూనివర్సిటీస్ మనం మీకు తెలియజేయడం జరుగుతుంది. కేఎల్ కావచ్చు, గీతం కావచ్చు, ఈ యొక్క 7-8 యూనివర్సిటీస్ అట్లీస్ట్ మీరు అవకాశాలు చేతిలో ఉంచుకుంటే మనకు రేపు ఉన్న ఆప్షన్స్లో ఏది బెస్ట్ అనేది మనం ఆఫ్టర్ రిజల్ట్స్, JEE results తర్వాత, ఎంసెట్ రిజల్ట్స్ తర్వాత మన చేతిలో ఏ ఆప్షన్స్ ఉన్నాయి, మనకి ఏది బెటర్ అని బ్యారేజ్ వేసుకుని మనం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా టాప్ యూనివర్సిటీ అన్నీ అప్లై చేయమని చెప్పట్లే. మనకు దాదాపు 25-30 యూనివర్సిటీస్ అప్లై చేసుకోమని కాలేజ్ మేనేజ్మెంట్ చెప్తున్నట్టు మనకు లిస్ట్ కూడా కొంతమంది పేరెంట్స్ చెప్తూ ఉన్నారు. అవన్నీ అవసరం లేదు, ఉన్న వాటిల్లో టాప్ ఏవి అవి మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. అవి అప్లై చేసుకుంటే బ్యాకప్ కోసం పోతే మన ఫీజు పోతుండొచ్చు, కానీ విద్యార్థికి ఎంట్రన్స్ వ్యూ కూడా తెలుస్తుంది. ఎక్కువ ఎంట్రన్స్ రాయడం ద్వారా కొంత సబ్జెక్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి టాప్ డీమ్డ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ మనం ఇచ్చినవి తప్పనిసరిగా బ్యాకప్ కోసం అప్లై చేయండి. లేదు మా పిల్లలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నారు, JEEలో 99 అట్లా ఎక్స్పెక్టేషన్తో ఉన్నారంటే అలాంటి పిల్లలకు ఇవే అవసరం లేదు, మీరు డైరెక్ట్గా JEE mains advance మీద కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది. ఇది ఈ ప్రైవేట్ యూనివర్సిటీ అప్లై గురించి మీకు కొంత క్లారిటీ. ధన్యవాదాలు. Thank you.